నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినాన వృశ్చిక రాశి వారికి ఫలితాలు చెప్తాను. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. మీకు గురుడు ఏప్రిల్ 29 వరకు షష్టమందు, తరువాత సంవత్సరమంతా సప్తమంలో సంచరించును. శని సంవత్సరమంతా అర్ధాష్టమన, రాహుకేతువులు సంవత్సరమంతా పంచమ లాభస్థానములందు సంచరించును. వీరికి ఏప్రిల్ నెలలో గ్రహ సంచారములు మధ్యమంగా ఉపకరిస్తాయి. ఉద్యోగ వ్యాపారులకు ఉత్సాహములు ఏర్పడతాయి. సంగమన గుర్తింపు ఏర్పడగలదు. కుటుంబమున సంయమనములు ప్రాధాన్యత ఇవ్వండి. సంతానమునకై ఖర్చులు ఎక్కువ చేయవలసి ఉంటుంది. నిందలు వంటివి ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు చదువుపై పట్టుదల చేయవలసి ఉంటుంది. ప్రతి విషయంలో పట్టుదలతో వ్యవహరిస్తారు. ఒక్కో సమయాన ఉద్రేకమునకు లోనగుతురు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఆదాయానికి పర్వాలేదు. శత్రువుల వల్ల ఇబ్బందులు తప్పవు. కుటుంబ సభ్యులతో విరోధములు, భార్యాభర్తల మధ్య అవగాహన లోపించును. ఈ నెల చివరిలో కొన్ని పనులు పూర్తగును. ఇక మే నెల. ఈ మే నెలలో 16వ తేదీ వరకు రవి, 19 నుండి శుక్రుడు, 1 నుండి గురుడు ఉపకరించగలవు. అన్ని రంగంలో వారికి కలిసి వచ్చే స్థితులు ఉన్నాయి. ఉన్నత విద్యా అవకాశాలు ఏర్పడి వివాహ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూల స్థితి ఉండి మనోనిశ్చయములను అనుకూలింపచేసుకుంటారు. వృత్తి ఉద్యోగములందు సహోద్యోగులచే ఒత్తిళ్లుంటాయి. మెలకువ తప్పనిసరిగా ఉండాలి. చేయి వృత్తి వ్యాపారములందు అన్ని రంగాల వారికి లాభదాయకమే. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తి ఇస్తాయి. ప్రతి విషయంలోనూ ధైర్యంతో ముందుకు పోగలరు. వాహన సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, సంతానం ద్వారా లాభాలు, బంధుమిత్రుల సహాయ సహకారాలు లభించును. సెక్యులేషన్ లాభాలు ఉంటాయి. ఇక జూన్ నెల. ఈ నెలలో అన్ని విధాల ఇబ్బందులు తప్పవు. నేత్ర శిరో బాధలు, కుటుంబ వ్యక్తులతో మాటామాట పట్టింపులు, శ్రమకు తగిన గుర్తింపు ఉండదు. గృహ మార్పులు, స్థానచలనం తప్పదు. ఉద్యోగులకు ఇబ్బందికర కాలం. అనుకోని దుస్సంఘటనలు జరుగును. సెక్యులేషన్లలో నష్టాలు తప్పవు. ఈ నెల 1వ తేదీన కుజుడు మార్పుచే పూర్వార్ధమన అవకాశాలను అందిపుచ్చుకున్నట్లు ఉంటాయి.
నూతన వ్యాపార వ్యవహారములను చేపట్టగలరు. ఏ పని మొదలెట్టినా కృతకృత్యులు అవ్వగలుగుతారు. 12 నుండి శుక్రుని రాశి మార్పుచే అష్టమమున క్రమంగా గ్రహ సంచారం పెరుగుతున్నవి. సమస్యలు పెరుగుతాయి, ఆందోళనకరంగా ఉంటాయి. ఇక జూలై నెల ప్రతికూలములు పెరుగుతాయి. ఆసక్తికరంగా వ్యవహరించుకోలేకపోతారు. ఆరోగ్యానికి ఔషధ సేవలు అవసరం అవ్వగలవు. ఖర్చులు పెరుగుట, ఊహించుకున్న ఆదాయం సన్నగిల్లుట వంటివి ఉంటాయి. విద్యార్థులు పట్టుదలతో ముందుకు వెళ్ళటం మంచిది. ఉచిత సలహాలు ఇచ్చే వారి సంఖ్య పెరగగలదు. పెద్దల విభేదాలు ఏర్పడగలవు. ఈ నెలలో ప్రథమార్థం బాగోలేనప్పటికీ ద్వితీయార్థంలో బాగుంటుంది. చేయి వృత్తి వ్యాపారములందు రాణింపు ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ధైర్యంగా ముందుకు పోగలుగుతారు. కొన్ని సమస్యల పరిష్కారమగును. సంతాన సౌఖ్యం, శత్రువులపై ఆధిక్యత, స్త్రీ సౌఖ్యం, సంఘంలో ఉన్నత స్థితి, ప్రయాణ సౌఖ్యాలు ఉంటాయి. ఇక ఆగస్టు 16 నుండి దశమ రవి ఏర్పడుతున్నందువల్ల, అలాగే 26 నుండి అష్టమ కుజుడు సంచారం చే ప్రతికూలతలు కొనసాగుతాయి. క్రయ విక్రయములందు, చెల్లింపులందు, వస్తు జాగ్రత్తలందు శ్రద్ధ వహించుకోవాల్సి ఉంటుంది. దేన్ని తేలిగ్గా తీసుకోకండి. వ్యాపారములందు పోటీలకు దూరంగా ఉండండి. గ్రహముల అనుకూల సంచారం వల్ల అన్ని విధాలుగా బాగుండును. చేయి వృత్తి వ్యాపారాల్లో రాణింపు, ఆదాయానికి లోటు ఉండదు. సమస్యలు పరిష్కారమగును. నూతన వాహన ప్రాప్తి, కుటుంబ సంతోషములు, ముఖ్యమైనటువంటి సంఘటనలు జరుగును. ఉద్యోగుల బదిలీలు, కొందరికి ప్రమోషన్స్ కూడా లభించును. ఇక సెప్టెంబర్ నెలలో అష్టమ కుజుడు సంచారం, రాహువు అర్ధాష్టమ శని ప్రభావంలో ఉన్నాయి. కుటుంబమున సంయమానములు తప్పనిసరి చేసుకోండి. వివాహాది శుభములకు ప్రయత్నించుకునివారు లౌక్యముగాను గోప్యంతోనూ సాగాల్సి ఉంటుంది. వృత్తి ఉద్యోగములందు జాగ్రత్తలు తప్పనిసరి చేసుకోండి. కుజశాంతిని చేయించుకునుట మేలు. అన్నింటా మీదై పైచేయి. అన్ని రంగాల వారికి అభివృద్ధి కనిపించును. గృహ జీవిత ఆనందం, కుటుంబ సఖ్యత, పుణ్యానది స్నానఫలం, దూర ప్రయాణాలు చేయుట, సోదరులతో సఖ్యత, రాజకీయ నాయకులను కలుసుకుంటారు. ధనలాభం, సెక్యులేషన్ లాభాలు ఉంటాయి. ఇక అక్టోబర్ నెలలో కుజ శని రాహులు ప్రతికూలమైన రవి బుధ శుక్ర గురులు ఉపయోగించుటచే ఈ నెలలో మిశ్రమ ఫలితాలు చూడగలరు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఉత్సాహకరంగా సాగుతాయి. చెల్లింపులను పూర్తి చేసుకోగలుగుతారు. గత హామీలు భారమవ్వగలవు. రుణదాతలకు అందుబాటులో ఉండండి. విందు వినోదములందు పాల్గొనగలరు. అనారోగ్య భావన ముందు జాగ్రత్తలు తీసుకోండి. ప్రతి విషయంలోనూ కొంత వ్యతిరేకత, ఆటంకాలు, ఆర్థిక సమస్యలు, దుబారా ఖర్చులు, ఆదాయానికి మించిన ఖర్చులు, అనవసర విషయాల్లో తలదూర్చడం వల్ల విలువ కోల్పోవటం, కుటుంబ సభ్యులతో విరోధాలు, పనులు పూర్తికాక ఇబ్బందులు, ఉద్యోగులకు స్థానచలనం, వ్యసనాల ద్వారా వ్యయం ఇటువంటివన్నీ ఉంటాయి.
ఇక నవంబర్ నెలలో కుజుని భాగ్యస్థితి జన్మ సప్తములతో శుభగ్రహములచే మిశ్రమంగా ఉంటుంది. తరచు ప్రయాణములను చేయవలసి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారములు సాధారణ స్థాయిలో ఉండగలవు. వస్తువులను సౌకర్యములను ఏర్పరచుకుంటారు. శుభకార్యములకై ఖర్చులు ఎక్కువగును. మనస్థిమితం ఉండదు. ప్రతీది వ్యతిరేకత ఉండును. బంధుమిత్రులతో విరోధాలు, శత్రువుల వలన ఇబ్బందులు, కుటుంబ సమస్యలు తలెత్తును. బంధుమిత్ర సంబంధాలు బాగుండవు. గృహంలో ఆరోగ్య భంగాలు, సంతానం రీత్యా ఇబ్బందులు ఉంటాయి. ఇక డిసెంబర్ నెల. ఈ నెల 15వ తేదీ వరకు జన్మరవిచే కొన్ని ఆటంకాలు ఎదుర్కోవలసి ఉంటుంది. కార్యానుకూలతలు పొందుతారు. మీ మాటకు ఇంటా బయట గుర్తింపు ఏర్పడగలవు. వ్యక్తిగతములందు ప్రయోజనములు ఏర్పడగలవు. రుణభారములు పెరగనీయకుండా జాగ్రత్త తీసుకోండి. బంధుమిత్రులతో ముక్తసరిగానే వ్యవహరించుకోండి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈ నెలలో కుజ సంచారం అనుకూలంగా ఉన్నందువల్ల చేయి వృత్తి వ్యాపారాలు మీకు బాగుండును. ఆరోగ్యం బాగుండును. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రావలసిన బాకీలు వసూలగును. వాహన మార్పులు, గృహ జీవితానందం, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. సంతాన సౌఖ్యం, శత్రుజయం ఉంటాయి. ఇక జనవరి నెలలో 14వ తేదీన తృతీయంలో రవి సంచారము అనుకూలము. 21న తిరిగి కుజుని అష్టమ రాశి సంచారము చే చేర్పు మార్పులు ఏమీ లేక నిరాశకరంగానే ఉండగలదు. ఇంటా బయట సహకారం లోపత్వములు, నిందలు, అపకారము వంటివి ఎక్కువగా ఉంటాయి. అనవసర విషయాలపై పట్టుదలలు పెరుగుట వంటివి ఉంటాయి. భాగస్వామిక వ్యాపారములందు వృద్ధిని చూడగలుగుతారు. చేయి వృత్తి వ్యాపారాలందు ఆధిక్యత, ఆదాయం బాగుంటుంది. దూర ప్రయాణాలు, నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, బంధుమిత్రులతో కలిసి విందులు, వినోదాలు, ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటారు. అనుకూల వాతావరణం, సమస్యలు తీరును. స్పెక్యులేషన్లో లాభించును. మానసికంగా ఆనందంగా ఉంటారు. పెద్దలను, రాజకీయ నాయకులను కలుస్తారు. ఇక ఫిబ్రవరి నెల పూర్వార్ధము కంటే 12న రవి అర్ధాష్టమ స్థితి కలుగుటచే ప్రతి పనిలోనూ ఒత్తిడి, ఆలస్యం వంటివి ఉంటాయి. కుటుంబంలోని ఖర్చులు ఒకదానిపై ఒకటి ఏర్పడటం వంటివి ఉంటాయి. అధికారులు, పెద్దలు వంటి వారిచే సహకారములు ఏర్పరచుకుంటారు. వాహన యంత్రాదుల వాడకంలో జాగ్రత్తలు పాటించండి. అనారోగ్య భావనలకు ముందు జాగ్రత్తలు అవసరం. అన్ని రంగాల వారికి ఆర్థికంగా బాగుండును. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయానికి లోటు ఉండదు. గృహంలోని వివాహాది శుభకార్యాలు జరుగును. బంధుమిత్రుల కలయిక, నూతన కార్యములకు శ్రీకారం చుడతారు. గతంలో ఉన్న అనేక సమస్యల పరిష్కారమగును. సంతానానికి ఇబ్బందులు, స్పెక్యులేషన్ లాభించును. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, ప్రమోషన్లు లభించును. ఇక మార్చి నెల. ఈ నెలలో కుజ, శని, రాహు, రవిచే ప్రతికూల గ్రహ సంచారములున్న ఇంటా బయట సామాన్య అనుకూలతలు ఉంటాయి. ఆదాయంలో అవసరములకు సరిపడగలవు. సహోద్యోగులతోనూ మాతృవర్గం వారితోనూ లౌక్యంగా సాగండి. విద్యార్థులు పట్టుదలకు, క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలి.
క్రయ విక్రయములందు అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఈ నెల అన్ని విధాలుగా యోగదాయకమే. కార్యములందు జయం, ఆరోగ్యం బాగుండును, ఆదాయం బాగుండును. ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు సాగండి. వాహన సౌఖ్యం, స్థలం కొనుట, భూ సంబంధ వ్యవహారంలో అనుకూలత, విద్యార్థులు పరీక్షలు బాగా వ్రాస్తారు. నూతన పరిచయ లాభాలు, స్పెక్యులేషన్ లాభాలు ఉంటాయి. ఇక ఈ రాశిలో విశాఖ నక్షత్రంలో జన్మించే వారికి సంవత్సరమంతా గురు, శని, రాహుకేతువులు శుభులు. వ్యాపార వృద్ధి, కుటుంబ గౌరవం శుభశుభ మిశ్రమంగా ఉంటుంది. విదేశీయతలు, ఉద్యోగ సిద్ధి ఉండగలవు. నవగ్రహ శాంతి, సుబ్రహ్మణ్య ఆరాధన ఉపకరించగలవు. అలాగే అనురాధ నక్షత్రంలో జన్మించిన వారికి ఏప్రిల్ 3 నుండి గురుడు పాపి. సంవత్సరమంతా శని, రాహుకేతువులు శుభులు. సంతానానికి విద్య, ఉద్యోగ, వివాహములందు శుభములు ఏర్పడగలవు. విహారయాత్రలు, నవగ్రహ శాంతి, విష్ణు సహస్ర పారాయణం చేస్తే మంచిది. అలాగే జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారికి శనికేతువులు సంవత్సరమంతా శుభులు. రాహుగురులు సంవత్సరమంతా పాపులు. ఇంటా బయట విమర్శలు, రుణ ప్రయత్నములు కలిసి రాకపోవట, జీవనోపాధి మార్గములందు నిరాశలు ఏర్పరచుట వంటివి ఉంటాయి. నవగ్రహ దర్శనం చేసుకుంటే మంచిది. నమస్తే.